Hey guys, welcome back to my channel. ఈ రోజు అయితే thirty first December twenty twenty five. నాకు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎలా ఉందో ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను మొత్తం అంతా క్లియర్గా. అంటే నేను ఏమేమి తెలుసుకున్నాను, నాకు ఇయర్ లక్కా లేకపోతే బ్యాడా అన్నీ నేను ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి, మర్చిపోద్దు ఇది మాత్రం. ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాకు ఎలా ఉంది ఎలా ఉంది తెలుసా ఎవరికైనా? తెలిస్తే ఫస్టే కమెంట్ చేసి చెప్పండి నాకు ఎలా ఉందో year. So twenty twenty five అనేది అసలు ఏం బాగోలేదన్నమాట ఈ ఇయర్ నాకు అస్సలు బాగోలేదు, the worst year. అందుకనే ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే నాకు చాలా చాలా అంటే చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, bold health issues. Year starting నుంచి ఇయర్ ఎండింగ్ వరకు హెల్త్ ఇష్యూస్ తోటే బాధపడుతున్నాను. అంతెందుకు, ఈ year end of the day ఈరోజు కూడా నాకు హెల్త్ బాగాలేదు. ఏం చేస్తాను మరి, తప్పదు, భరించాలి. ఇయర్ స్టార్టింగ్లోనే నాకు ఎలా అనిపించిందంటే అసలు ఇయర్ నాకు బాగోదేమో, ఎలాగుంటుందో, నాకు లక్ లేదేమో ఇయర్. లక్ సంగతి పక్కన పెడితే నార్మల్గా జనరల్గా అయినా నాకు అసలు ఇయర్ బాగాలేదని స్టార్టింగ్ నాకు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎండ్ అవుతూ ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్టార్ట్ చేస్తున్నప్పుడు నాకు అర్థమైపోయింది ఇయర్ అసలు నాకు బాగాలేదని. అప్పుడే నేను మమ్మీకి చెప్తాను, అమ్మ నాకు ఇయర్ అసలు బాగోదమ్మా, వేస్ట్ అమ్మా, నాకు ఏదో అవుతుంది అనిపిస్తుందమ్మా, ఏదో అవుతుంది అనిపిస్తుందమ్మా అనుకొని నేను చెప్పేదాన్ని. మా అమ్మ ఏమీ అవుతుంది ఏమీ అవుతుంది ఏదో అవుతుంది అనిపిస్తుందని ఆ నమ్మకమే నాకు ఎండ్ ఆఫ్ the year అంటే నవంబర్ సర్జరీ అయిపోయింది నాకు. సో అంటే ముందుగా దేవుడు మనకి కొన్ని సిమ్టమ్స్ అనేవి ఇచ్చేసారనమాట. నాకు నీకు ఇయర్లో ఇన్ని కష్టాలు ఉంటాయి, నువ్వు పడు, నీకు ఎలాగైనా నువ్వు ఈ కష్టాలన్నీ నువ్వు పడాలి అని చెప్పేసి. సో ఇంకా పడాలి తప్పదు కదా మరి అతను పెట్టినప్పుడు. ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే ఈ అమ్మయ్య ఇయర్ అయిపోతుంది, చాలరా బాబు ఇయర్ బేగ అయిపోతుంది, అట్లీస్ట్ నెక్స్ట్ ఇయర్ నాకు చాలా హ్యాపీగా చాలా మనకు నచ్చినట్టుగా ఉంటుందేమో అనుకొని అనుకొని మంచిగా ఇయర్ని పంపించేద్దామని సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాను. కానీ ఆ సెలబ్రేషన్ కూడా మనకి దేవుడి ఛాన్స్ ఇవ్వలేదన్నమాట. సో మేబీ కానీ ట్వంటీ ట్వంటీ సిక్స్ బాగానే ఉంటుందేమో అనిపిస్తుంది. ట్వంటీ ఫైవ్లో నేను ఓన్లీ హెల్త్ పరంగే కాదు, నార్మల్గా ఇన్ జనరల్గా చాలా తెలుసుకున్నాను, చాలా నేర్చుకున్నాను కూడా ఈ ఇయర్లో. అంటే ఫ్రెండ్స్, ఫ్యామిలీ, ఫినాన్షియల్ సపోర్ట్ మొత్తం అన్నీ నేర్చుకున్నాను, తెలుసుకున్నాను. మెయిన్ థింగ్ ఎవరు మన ఎవరు తన అని కూడా నేను బాగా తెలుసుకున్నాను. మనకి బయట వాళ్ళు కొట్టిన దెబ్బల కన్నా ఇంట్లో వాళ్ళు వెనకాతల నుంచి పొడిచిన వెన్నుపోట్లే గట్టిగా తగులుతాయి అనమాట. సో అవి కూడా మేము ఇయర్ పడిపోయాము మొత్తం అంతా. నేను ఒకదాన్నే కాదు, ఇంట్లో వాళ్ళందరినీ, అంటే మా ఫ్యామిలీ, నా ఫ్యామిలీ లైక్ మమ్మీ డాడీ, నేను తమ్ముడు. నేను తమ్ముడు కన్నా మమ్మీ డాడీ చాలా అంటే ఫ్యామిలీ పరంగా చాలా వాళ్ళు ఫేస్ చేశారు, స్టిల్ చేస్తున్నారు. సో ఫ్యామిలీ పరంగా అంటే వేస్ట్ the waste అని చెప్తాను. ఉన్నారు మంచోళ్ళు ఉన్నారు, లేరని కాదు, ఉన్నారు. ఇంకా ఎవరైతే మాకు వెన్నుపోట్లు పొడుచుకొని ఉన్నారో, మా వెనకాతల ఏటేట్ చేస్తున్నారో వాళ్ళ కోసం చెప్తున్నాను. వాళ్ళ కోసం అయితే నేను బాగా తెలుసుకున్నాను. అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళ వాళ్ళ కోసం తెలిసాక వాళ్ళు ఇలాంటి వాళ్ళ అనిపించింది. అయితే షాక్ అసలు, ఏంటి వాళ్ళు ఇలా చేశారా, వాళ్ళు మనకి ఇలా ట్రీట్ చేస్తున్నారా అని. నిజంగా అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అలాంటి వాళ్ళని. బట్ the worst అనమాట. మీ ఫ్యామిలీలో కూడా అలాంటి వాళ్ళు ఉంటే కమెంట్స్లో చెప్పండి. మ్యాక్సిమం అందరి ఫ్యామిలీస్లో ఉంటారు, లేకుంటే అయితే ఉండరు. కానీ మాకు లేట్ రియలైజేషన్ అనమాట, చాలా లేట్ రియలైజేషన్. సో ఇంకా ఫ్రెండ్స్ అంటారా, నాకు ఫ్రెండ్స్ నా చిన్నప్పటి నుంచి ఎవరున్నారో వాళ్ళు ఇప్పటికీ నాతోనే ఉన్నారు, చాలు నాకు వాళ్ళు, ఇంకేం అవసరం లేదు. ఫ్రెండ్స్ పరంగా నేను మోసపోవడం గట్టా అలాంటివి ఏమి ఉండవు మ్యాక్సిమం. ఎందుకంటే అంత నేను కలుస్తాను, బేగే కలుస్తాను, కానీ అంత బే ఫ్రెండ్స్ని చేసుకోను. చేసుకున్న హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అంతే. ఎక్కడ ఎవరిని ఎక్కడ పెట్టలో అక్కడే. కానీ చిన్నప్పటి వరకు ఉన్న వాళ్ళు అయితే అందరూ నాతోనే ఉన్నారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎవరు నన్ను ఏమీ వదిలేసి వెళ్ళిపోలేదు. కానీ ఫ్యామిలీ పరంగా అయితే చాలా నేర్చుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇంకా ఫినాన్షియల్ సపోర్ట్ వస్తారా? ఫినాన్షియల్గా అప్పుడే స్టెబుల్ కాలేదు. స్టెబుల్ కాలేదు ఇన్ the sense first నేనైతే ఇండిపెండెంట్ అవ్వలేదు ఫినాన్షియల్గా. మేబీ ట్వంటీ ట్వంటీ సిక్స్లో అవుతానేమో ఇన్షాల్లా, చెప్పలేము, అయిపోవాలని కోరుకుంటున్నాను మరి. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు కొద్దిగా ఇవ్వండి. లైక్ ఎలా అంటే ట్వంటీ ట్వంటీ సిక్స్లో నేను ఇండిపెండెంట్ అవ్వాలి, ఇండిపెండెంట్ అవ్వాలి. మీ బ్లెస్సింగ్స్ ఉంటే డెఫినెట్లీ నేనైతే అవుతాను అనుకుంటున్నాను. సో ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ మీకు ఎలా ఉందో నాకు కమెంట్స్ చేసి చెప్పండి. అండ్ నా ఇయర్ అయితే the worst, అస్సలు బాగాలేదు, అస్సలు అంటే అస్సలు బాగాలేదు. మీ ఇయర్ ఎలా ఉందో కమెంట్స్ చేసి చెప్పండి. And twenty twenty six hope the best best year అని, బెస్ట్ ఇయర్ అవబోతుందేమో అని ఆశిస్తున్నాను. మరేమో తెలీదు, దేవుడు ఆరాధన ఎలా రాసి పెట్టున్నాడో తెలియదు కదా మనకి. సో మీ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా ట్వెల్వ్ అవ్వలేదు కానీ నేను చెప్పేస్తున్నాను హ్యాపీ న్యూ ఇయర్ అని. బట్ ఎనీవే ఈ వీడియో ఫస్ట్కి అలా రావచ్చు మేబీ. సో అప్పటికి మీరు ఈ వీడియో చూస్తారు కాబట్టి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మీరు కూడా ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో మంచిగా ఎదగాలి, ఫినాన్షియల్గా, మెంటల్గా, అన్నిటి పరంగా అన్ని రకాలుగా చాలా స్ట్రాంగ్గా ఉండాలని కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరు, వీడియో చూసిన వాళ్ళు, చూడని వాళ్ళు, ప్రతి ఒక్కరు. అండ్ ఏదైనా మంచిగా లీడ్ చేయండి లైఫ్ని. All the best, happy new year.